ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ గాన్ల కిరణ్. మహబూబాబాద్ జిల్లా కేంద్రం ఏర్పడిన తర్వాత మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఇదులపూసపల్లి, శనిగపురం, అనంతారం, గాంధీపురం, బేతోల్ మరియు రజాలపేట లాంటి ఇలాంటి చిన్న చిన్న గ్రామ పంచాయతీల్ని మున్సిపాలిటీ కేంద్రంలో విలీనం చేయడం జరిగింది. జిల్లా కేంద్రం ఏర్పడిన తర్వాత ఎస్పీ ఆఫీస్ మరియు కలెక్టర్ ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మండలాల ప్రజలు వివిధ పనుల కోసం ఎస్పీ ఆఫీస్కి కానీ, కలెక్టర్ ఆఫీస్కి కానీ లేదా వ్యాపార సంబంధాల రీత్యా మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి రావడం జరుగుతుంది. అయితే ఇదేంటిది, వీళ్ళందరూ వస్తున్నారు, ఇప్పుడు ఏం సమస్య అనుకోవచ్చు. కానీ నేను మాట్లాడబోయే టాపిక్ ట్రాఫిక్ సమస్య. మహబూబాబాద్లో భయంకరమైన ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది. ఎక్కడ చూసినా ఒక సాధారణ పౌరుడు బైక్ మీద వెళ్తే యాక్సిడెంట్ అవుతుందా అనే రీతిలో ఈ ట్రాఫిక్ సమస్య ఉన్నది. అప్పుడున్నటువంటి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా ఎస్పీ కోటిరెడ్డి గారు ముందు చూపుతో ట్రాఫిక్ సిగ్నల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కోటిరెడ్డి సార్ దగ్గర నుంచి ఇప్పుడున్నటువంటి సుధీర్ రామ్నాథ్ కేకాన్ సార్ దాకా మహబూబాబాద్ జిల్లా కేంద్రాన్ని జిల్లాలో ఉన్నటువంటి అక్రమాల మీద, వివిధ కార్యక్రమాల మీద ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. అయితే ఈ ట్రాఫిక్ సమస్యని ఎస్పీ గారు కొంచెం దృష్టిలో పెట్టుకోకుండా ఉన్నారేమో అనే విధంగా కొంచెం ఉంది. సార్కి ఇంకా ట్రాఫిక్ సమస్య గురించి ఎవరు చెప్పుకోలేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, మహబూబాబాద్లో ఏ రోడ్డు దగ్గర పోయినా కానీ ప్రతి షాపు ముందు బైకులు రోడ్ల మీదనే పెడతారు. పార్కింగ్ ప్లేస్ ఉన్నా కానీ రోడ్డు మీదనే పెడతారు. అడిగితే మేము ఆల్రెడీ షాప్ నుంచి కొంచెం దూరం వరకు, అంటే బైక్ పెట్టే ప్లేస్ వరకు మేము ఆల్రెడీ రెంట్ కడుతున్నాం, మేము వాటికి కూడా మున్సిపాలిటీకి కడుతున్నాం అని చెప్తున్నారు. ఇంకొందరైతే దర్జాగా ఆ ఇంటి ముందున్నటువంటి ప్లేస్ని కిరాయికి ఇస్తున్నారు, ఛాయలు పెట్టుకుంటానికి, లేకపోతే ఫలోడా లాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటానికి, ఇట్లా వ్యాపార సంబంధాలు పెట్టుకోవడానికి రోజుకు రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు కిరాయి కూడా ఇస్తున్నారు. అది ఎక్కడికి పోయే అమౌంటు? మున్సిపాలిటీకి పోయే అమౌంట్. సరే, అది వదిలేయండి, మున్సిపాలిటీల సంగతి తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ సరిగ్గా పనిచేయడం లేదు, చాలా కాలం నుంచి అవి పనిచేయడం లేదు. జిల్లా ఎస్పీ గారు నెహ్రూ సెంటర్లో ఒకటి మరియు మదర్ తెరెసా సెంటర్ దగ్గర ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది ట్రాఫిక్ సిగ్నల్స్. ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ పక్కనే బస్సు లాగడం, ఆటో లాగడం, ఇలా ఆ ట్రాఫిక్ సిగ్నల్స్కి సరౌండింగ్లనే ఇవన్నీ ఆగడం వల్ల ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
ఎంత ప్రయత్నం చేసినా కానీ ఈ ట్రాఫిక్ని బాగా కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఎంఆర్ఓ సెంటర్ దగ్గర ఆ టర్నింగ్ షేప్లో ఉన్నటువంటి పాన్ షాప్ కానీ, టీ షాప్ కానీ, అంటే ఇరానీ చాయ్ కానీ, పక్కన టీ షాప్ కానీ, అటు ముందు పక్కన ఉన్నటువంటి వివిధ వ్యాపార సముదాయాలకు సంబంధించిన షాపుల దగ్గర విపరీతమైన బైకులు పెట్టడం జరుగుతుంది. ఆ టర్నింగ్ కాడ ఒక బైక్ తిప్పుదామంటే చాలా ఇబ్బంది అవుతుంది. సుమారు ఆ సైడ్ నుంచి ఏదైనా పెద్ద వెహికల్ వచ్చి ఇటు నుంచి తిరిగితే మాత్రం ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకునే రీతిలో లేరు. పోలీసు వారు చెప్పినా కానీ వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్తో ఎవరితో ఎవరితో ఫోన్ చేయించి పోలీసు వారిని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. వాళ్ళ పనిని వాళ్ళు చేయనీయకుండా అడ్డుకోవడం జరుగుతుంది. అంటే ఏదైనా ఒక సంఘటన జరిగిన తర్వాత దాని మీద చర్యలు తీసుకునే బదులు సంఘటన జరగక ముందుకే మనం దాన్ని నివారణ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి మన ఈ మధ్యలోనే నెహ్రూ సెంటర్లో ఒక లారీ పోతుంటే పక్కన బైక్ నుంచి పోతే చిన్న ర్యాపిడ్ జరిగి ఆ వ్యక్తి చనిపోవడం జరుగుతుంది లారీ కింద పడి. ఇలాంటి ఘటనలు అప్పుడప్పుడు జరుగుతున్నా కానీ ఈ ట్రాఫిక్ మీద మాత్రం ఎలాంటి నివారణ మాత్రం రావడం లేదు. ఇప్పుడు సేమ్ ఎగ్జాక్ట్లీగా ఎంఆర్ఓ సెంటర్ దగ్గర ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. అది భయంకరంగా డేంజర్ జోన్ లెక్క మారుతుంది. అలాగే నెహ్రూ సెంటర్ నుంచి రైల్వే స్టేషన్ పోయే దారిలో ప్రభుత్వం వారు, పోలీసు వారు అక్కడ మధ్యలో పార్కింగ్ ఏర్పాటు చేశారు. అంటే పక్కన్న షాపుల కోసం వచ్చేటోళ్ళకు బైకులు పెట్టే ఛాన్స్ లేదని ఆ మధ్యలో పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ పక్కన అది ఫుల్ అయిపోగా కూడా ఆడ మొత్తం బైకులు, అసలు ఒక ఏదైనా బైక్ కాకుండా ఇంకా వేరే ఏదైనా ఆటో కానీ కారు కానీ పోతే మాత్రం అది పోయే పరిస్థితి ఉండదు. ఎటు చూసినా ట్రాఫికే, ఎక్కడ చూసినా వెహికల్స్ రోడ్ల మీద పెట్టడమే. పోలీసు వారు ఎంత కంట్రోల్ చేద్దామన్నా అవి కంట్రోల్ కావట్లేదు. కాబట్టి దయమాయలైన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కెకాన్ గారికి ప్రజల తరపున విన్నపం, ఈ ట్రాఫిక్ సమస్యని మీరు తీర్చవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ బైకులు రోడ్ల మీద పెట్టేవారిని మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని వాటిని తీసేయవలసిందిగా కోరుతున్నాము. ఓకే, వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ లేదు, మనం కూడా కొంచెం వాళ్ళ వ్యాపార సముదాయాన్ని మనం ఇబ్బంది పెట్టొద్దు. కానీ మొత్తానికే ఉదయం తొమ్మిదిన్నర కాంచి మొదలు పెడితే రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఆ రోడ్ల మీదనే బండ్లు ఉంటాయి. హెవీ వెహికల్స్ కానీ, వేరే వెహికల్స్ కానీ, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వెహికల్స్ కానీ ఇట్లా రావడం వల్ల ఏమవుతుందంటే దినదిన గండంగా మారుతుంది. ఎప్పుడు ఏం జరిగే చెప్పే పని ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఎంఆర్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి మసీద్ ఎదురుగా ఉన్నటువంటి ఇరాన్ చాయ్ కాడ కానీ, లేదా పక్కన బ్యాంకు కానీ, లేకపోతే హలీం షాప్ కాడ కానీ, ఇట్లా ముందుకెళ్తే విపరీతమైన బైకులు మనం రోడ్ల మీదనే ఉంటాయి. మనం చూస్తూనే ఉన్నాం పక్కన.
మీకు ఆ వీడియోస్ కూడా చూపిస్తూనే ఉన్నాం. ఎంత విపరీతంగా రోడ్ల మీదనే పెట్టుకుంటారంటే అడిగితే ఇట్లా రోడ్డు మీద ఎందుకు పెట్టిల్లు అని అడిగితే వచ్చి నీకేంది అని గొడవ పెట్టుకొని ఇబ్బంది పెట్టే స్థాయికి చేరింది ఇప్పుడున్న సొసైటీలో. పోలీసు వారే అడగాలి తప్ప వేరే వాళ్ళు అడిగితే మాత్రం నొప్పించుకునే పరిస్థితి లేదు. దయచేసి ఎస్పీ గారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని మీరు దృష్టిలో పెట్టుకొని ఎన్నో అవినీతి అక్రమాల మీద ఉక్కుపాదం మోపిన మీరు గుడుంబ మీద కానీ, గంజా మీద కానీ, డ్రగ్స్ మీద కానీ, ఇసుక మీద కానీ, బెల్ట్ షాపుల మీద కానీ ఇలా అనేక రకాల వాటి మీద ఉక్కుపాదం మోపిన మీరు ఈ ట్రాఫిక్ మీద కూడా మీరు కొంచెం దృష్టి సారించాలి. ఈ ట్రాఫిక్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్స్లకి ఇంకొంచెం పవర్స్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. ప్రజల తరపున ఎస్పీ గారికి మేము విన్నవించుకుంటున్నాం. Thank you.